ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను కోడిగుడ్లు నెత్తాల కూర ఏ విధంగా తయారు చేయాలో తెలియజేయబోతున్నాను. దానికోసం ముందుగా మీరు కొన్ని కోడిగుడ్లను ఉడకబెట్టుకొని తొక్కలు తీసి పక్కన పెట్టుకోండి. దాని తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దాని తర్వాత ఉల్లిపాయలను కట్ చేసుకొని ఒక టూ త్రీ ఆనియన్స్ సరిపోతాయండి. అవి కట్ చేసుకొని వాటితో పాటు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలండి. బాగా వేయించి అవి ఫ్రై అయ్యేంత వరకు, అంటే బ్రౌన్గా వచ్చేంత వరకు వేపుకోండి. ఈ ఆనియన్స్ వేగేలోపు మీరు ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోండి. ప్రతి ఎగ్కి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఆ తర్వాత మనం ఆనియన్స్ అనేవి ఆల్రెడీ ఫ్రై అయిపోతాయి కదండి, చూసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు నీట్గా కడిగి పెట్టుకున్న నెత్తాళ్ళు దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని కొంచెం సేపు అలా వేపండి. దానికి కొంచెం స్మెల్ అనేది పోయేంత వరకు కొంచెం వేపండి. వేపిన తర్వాత దీంట్లో కొంచెం మేము కడిగి పెట్టుకున్న బీన్స్ అలాగే గ్రీన్ బఠానీ వేసుకుంటున్నాం. ఇది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇదేమీ అంత ఇంపార్టెంట్ కాదు. మేము మాకు కొంచెం ఇష్టం కాబట్టి మేము అందులో వేసుకుంటున్నాము. మీకు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకొని కొంతసేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్న టమాటోని టమాటోని పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలండి. దాన్ని ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఈ టమాటో పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అలా కొంచెం ఫ్రై చేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అంటే నేను ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకుంటున్నాం. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. ఎందుకంటే మనం స్టార్టింగ్లో పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం కాబట్టి కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించండి, కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక త్రీ స్పూన్స్ వరకు సరిపోతుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత కొంచెం కలపండి. కలిపి ఆ కారం వాసన పోయేంత వరకు వేయించండి. ఇందులోనే చిటికెడు పసుపు వేసి మొత్తం ఒక టూ మినిట్స్ వరకు కూరని బాగా వేయించండి. వేయించిన తర్వాత ఇందులో మనం ఉడకబెట్టుకొని కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను వేసి ఒక రెండు నిమిషాల పాటు అలా కలపండి. గుడ్లు విరగకుండా కొంచెం బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసుకోండి, జాగ్రత్తగా కలుపుకోండి, కోడిగుడ్లు విడి విరగకుండా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఎక్కడ కోడిగుడ్డు అనేది విరగకుండా నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ అనేది వేసుకోండి. ఇలా వాటర్ పోసుకొని రెండు నిమిషాలు గరిటతో కలిపేసి దాని మీద మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు అది మగ్గేంత వరకు ఉంచండి. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఓ మూత ఓపెన్ చేసేసి చూడండి. చూసారు కదండి ఏ విధంగా కర్రీ రెడీ అయిందో. ఈ విధంగా అవుతుందండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మీరు ఏం చేస్తారంటే కొత్తిమీర అనేది కట్ చేసుకొని బాగా కడుక్కొని నీట్గా కట్ చేసుకొని ఉంచుకోండి ముందుగానే. ఆ కొత్తిమీర అనేది ఇలా పైన గార్నిష్ చేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ, మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, మళ్ళీ ఒక రెండు నిమిషాలు సరిపోతుందండి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉంచండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి. బా చూసారు కదండి, ఈ విధంగా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉడికేంత వరకు ఉంచుకుంటే చాలు. అంతేనండి, చాలా ఫాస్ట్గా పదిహేను నిమిషాల్లో మీకు ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.